చాలా కాలంగా వెయిట్ చేస్తున్న సమయం ఇప్పుడు రానే వచ్చేసింది. Raja Saab థియేటర్లో ఇప్పుడు ప్రస్తుతం అయితే షో నడుస్తుంది. ప్రస్తుతం ఇప్పుడు మార్నింగ్ కన్నా ముందు ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు నడుస్తున్నాయి. ఇప్పుడు మార్నింగ్ షో రెడీ అవుతున్నారు. ఈ క్రమంలో ఒక్కసారి మనం అభి గారితో మాట్లాడదాం, ప్రభాస్ ఫ్యాన్ ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎట్లా ఉంది ఓవరాల్గా సినిమా అయితే?
ఓవరాల్గా సినిమా అంటే పాజిటివ్స్ చెప్పుకుందాం ముందు. వింటేజ్ ప్రభాస్ని చూపెట్టారు. బాహుబలి ముందు యాక్షన్ కన్నా ముందు హీరోని చూపెట్టారు, చాలా బాగుంది. మా హీరోని ఇంత బాగా చూపెట్టినందుకు మారుతి గారికి thanks first of all. కానీ అనుకున్న అంత ఆయన హైప్ ఇచ్చినంత ఏం లేదు. కానీ మారుతి గారు చాలా లీక్స్ ఇచ్చేశారు సినిమా గురించి. ఆడియో రిలీజ్లో చెయ్యెత్తి ఇప్పటి వరకు నేను తీసేశాను, ఇంకా మీరే చూసుకోవాలని చెప్పి మా హీరోని చెయ్యెత్తి చూపెట్టినట్టు మా హీరో సింగిల్ మ్యాన్ షో. మా హీరో ఎప్పుడూ మమ్మల్ని డిసప్పాయింట్ చేయలేదు. మా హీరో లుక్స్లో కానీ అన్నీ పర్ఫెక్ట్ ఉన్నాయి. ఎటు పోతే తమన్ గారు మ్యూజిక్ అన్ని సినిమాలకి డప్పులు కొట్టినట్టు దీనికి తమన్ గారు మ్యూజిక్ అయితే చాలా బ్యాడ్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంత గొప్పగా ఏం అనిపించలేదు. మారుతి గారు అయితే అంటే పాన్ ఇండియా హీరోకి చిన్న చిన్న డైరెక్టర్, చిన్న డైరెక్టర్ అనే అనాలి, ఫ్యామిలీ డైరెక్టర్. ఎంత పెద్ద సినిమా ఇంత పెద్ద బడ్జెట్ తీసుకొని తీసేంత అయితే కాదు. మారుతియే డిసప్పాయింట్ చేశారు మమ్మల్ని అయితే. ఆయన అడ్రస్ చెప్పి రండి అంటే సైలెన్స్తో చచ్చిపోతాడు ఇప్పుడు ఆయన.
సార్ ఇప్పుడు చెప్పండి, సంక్రాంతి రేసు దాదాపు ఇప్పుడు నెక్స్ట్ సంక్రాంతి, సో ఈ రేసులో ఈ సినిమా ఎట్లా తట్టుకోగలుగుతుంది? At the same time Prabhas చాలా కాలంగా అంటే ఏదో అక్కడక్కడ రోల్స్ కనిపించిన కల్కిలో కూడా పూర్తి షో ఏం కాదు అయింది. సో ఇందులో ఆయన మ్యాక్సిమం చేశారని అంటున్నారు. సో ఎలా ఉంది సంక్రాంతి వరకు నిలబడుతుంది పిక్చర్ అది?
ఇది చాలా గొప్ప విషయం. ఇప్పటి వరకు మా darling two hours plus two two hours twenty play twenty minutes plus screen space share చేసుకున్నాడు. చాలా గ్రే అంటే చాలా గొప్ప విషయం. ఆ విషయంలో మాత్రం బాగా అంటే single man show, one man show. ఇక్కడ మ్యూజిక్ మ్యూజిక్ డైరెక్టర్ కానీ డైరెక్టర్ కానీ ఎవరిది లేదు, వన్ మ్యాన్ షో ప్రభాస్. ప్రభాస్తో ఈ పండగని నడిపించుకుంటాం.
ఇది ప్రభాస్ ఫ్యాన్స్ చెప్తోంది. ప్రభాస్ సింగిల్ మన్ షో కాబట్టి ఆయన కోసం ఆయన డైహార్డ్ ఫ్యాన్స్ అందరూ కూడా రావచ్చు, ఖచ్చితంగా సినిమా అలరిస్తుందని చెప్తున్నారు. అయితే మారుతి చెప్పినట్టు కానీ లేకపోతే మిగతా టీం అంతా, టెక్నికల్ టీం అంతా చెప్పినట్టు మాత్రం ఎక్కడా కూడా సాటిస్ఫై చేయలేదని అంటున్నారు. ఒక అభిమానిగా అయితే మాత్రం ప్రభాస్ సినిమా ఖచ్చితంగా చూడొచ్చు, ఈ సంక్రాంతి రేసు నిలుస్తుందని అంటున్నారు.